కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అధికార వైసీపీకి గట్టి షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన కీలక నాయకులు శనివారం రాజీనామా చేసి జనసేనలో చేరుతున్నట్టు ప్రకటించారు. రాజీనామా చేసిన వారిలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మాదివాడ రాము, మాజీ కౌన్సిలర్ కోసూరు నాంచరయ్య, పార్టీ నాయకుడు ఎర్రంశెట్టి నాని ఉన్నారు. తామంతా ఎంపీ బాలశౌరి నాయకత్వంలో జనసేన పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మచిలీపట్నం నియోజకవర్గం నుంచి రిజైన్ చేయడానికి నిర్ణయం తీసుకుని ఈ రోజున అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. నా మనస్సాక్షిగా చెబుతా ఉన్నా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకి అడ్డుకున్నాడంటే ఉదాహరణ చెప్పాలంటే మీకు చెప్పాను, పట్టాభి సీతారామయ్య భవనం నలభై కోట్ల రూపాయలతో ఆయన మల్టీపర్పస్ పేదల పిల్లల కోసం కట్టిస్తానంటే దాన్ని ఏ కారణం చేత ఆపుతాడు? ఎందుకు ఆపాలి? అతనికి ఎవడిచ్చాడు అధికారం? పట్ అంబేద్కర్ భవనం అండి, గబ్బేలు తిరుగుతా ఉన్నాయి ఈ రోజున. దాన్ని ఇస్తానని ఎంపీ గారు నిధులు నిధులు ఇస్తానంటే దాన్ని ఆపడం కోసం సీఎంతో కోర్టుకు వచ్చినప్పుడు సీఎంతో మాట చెప్పించి ఈ రోజు కూడా ఆ నిధులు ఎక్కడ కూడా తీసుకురాని పరిస్థితి, ఈ దిక్కుమాల పరిస్థితి. అది గబ్బిలాలు తిరుగుతా ఉన్నాయి. పక్కన ఆపి పార్టీ ఆఫీస్ కడతా ఉన్నారు, ఈ భవనాలు ఇట్లా కూలిపోతా ఉన్నాయి ఏంటి అని అడుగుతుంటే సమాధానం లేదు. అలాంటిది వాళ్ళ అభివృద్ధి పథకంలో మచిలీపట్నం మున్సిపాలిటీకి డ్రైనేజ్ వ్యవస్థ బాగా లోపంగా ఉంది, రా సముద్రం కన్నా తక్కువ ప్రాంతం ఇది అని స్పెషల్ ప్యాకేజీ కింద తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి ఇద్దామని ఒక లెటర్ రాసి కేంద్ర ప్రభుత్వం లెటర్ అప్రూవల్ తీసుకొస్తే మున్సిపాలిటీకి పంపిస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోకుండా దాన్ని కూడా ఆపేసి కేవలం కేవలం పార్లమెంట్ సభ్యుడు ఇక్కడ ఏమి చేయడానికి లేదు లేదని నిర్దాక్షిణ్యంగా తన చేతిలో ఉన్న చిన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా అడ్డుపల్లేసి ప్రజలకు చెందాల్సినటువంటి న్యాయం లేదని అభివృద్ధిని చెందనీయకుండా చేసినట్టు ఆటంకుడు, అభివృద్ధి ఆటంకుడు. ఇలాంటి
వైఎస్ఆర్సీపీకి ఈ రాజీనామా చేసి హైకమాండ్కి పంపించడం జరిగింది మెయిల్ ద్వారా. మేము రేపు సాయంత్రం ఐదు గంటలకి జనసేనలో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో, బాలశౌరి గారి సమక్షంలో మేము జనసేన ఇది కప్పుకుంటున్నాం.
సుమారు ఎంతమంది?
మేము రేపు ఒక ఇరవై మంది ఉంటాం. అట్లాగే నియోజకవర్గాలు ఉన్నాయి ఎంపీ గారికి, ఆ నియోజకవర్గాల నుంచి వస్తున్నారు. మళ్ళీ తర్వాత బాలశౌరి గారు ద్వారా ఈ ఆయన వచ్చేసిన తర్వాత ఆయన ద్వారా కప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ర్యాలీకి వెళ్తున్నారండి?
రేపు ర్యాలీకి వెళ్తున్నాం కళ్యాణపేట నుంచి కూడా
సుమారు ఎంతమంది తరలి?
బైకులు ఈ మేము ఒక వెయ్యి మంది వెళ్తున్నాం ఇక్కడ నుంచి పక్కాగా. ఇది డూబ్ ఏం కాదు, మీడియా ద్వారా తెలిపించడం కాదు. బైకులు రెండు మూడు వందల బైకులు ఊరేగింపు, కార్లు ఒక వంద కార్లు. మేము మూడు స్తంభాల సెంటర్ నుంచి కూడా అందరం కలిసి జన సైనికుల్లాగా బయలుదేరుతాం.
ప్రధానంగా ప్రధానంగా పార్టీ మారటం గల కారణాలు?
ఏముందండి వైఎస్ఆర్సీపీలో మీకు తెలియదు ఏం లేదు, మీడియా సోదరులకు తెలియదు లేదు, ఒక రోడ్డు లేదు, ఒక లోకం లేదు, వచ్చినట్లుగేమో దిక్కు లేదు. ఏంటంటే ఇప్పుడు మొన్న ఏదో ఆంధ్రజ్యోతిలో బయటకు వచ్చింది ఏంటంటే అధికారులు ఉంది, వాళ్ళు కొంతమంది బయట భయపడి భయపడి బయటికి రావట్లే. వస్తారు, అందరూ కూడా బయటకు వస్తారు. రేపు ఒక నెల ఎలక్షన్ కూడా రాగానే బయటకు వస్తారు. అప్పుడు ఏనైతే ఇది అనేది మీకు కూడా తెలుస్తుంది. అది ఆంధ్రజ్యోతి రాసింది నిజమా అబద్ధం అనేది కూడా తోటి మీడియా సోదరులకు కూడా తెలిసిపోతుంది.